హలో హాయ్ అండి. ముందుగా అందరికీ ఈరోజు వచ్చేసి యాదగిరిగుట్ట వెళ్ళానండి. యాదగిరిగుట్ట కోనేరు అంటే పైన కూడా వీడియో తీసినా కదండి, పెద్దగా కాదు. ఈ కింద మీకు కోనేరు అంటే స్నానాలు చేసుకుండేది, అట్లే గుండు చేసుకుండేది అవన్నీ చూపిద్దామని వెళ్ళానండి. అన్న సత్రం కూడా ఉంది. అన్న సత్రంకి వెళ్ళి కూడా వెళ్దాం అనుకున్నా, ఎండ మస్తు కొడుతుంది, అది మళ్ళీ లేట్ అవుద్దని చెప్పేసి పైకి వెళ్ళినానండి. అన్నీ ఉన్నాయి చూడండి, చూపిస్తా, ఒక్కొక్కటి చూపిస్తా, ఒక్కొక్కటి చెప్తా ఉంటా. ఏరే వాళ్ళకి ఫోన్ ఇచ్చేసి కొంచెం వీడియో తీయండి అని అడుక్కున్నా, ఒక్కడిని వెళ్ళిన తీసి కాళ్ళు చేతులు అవి కడుక్కొని పైకి వెళ్దామని రెడీ అవుతున్నానండి.
కోగలరని భక్తులకు మనవి. శ్రీ స్వామివారి పుష్కరిణినందు చిన్నపిల్లల డైపర్లు చెత్తబుట్టలో మాత్రమే వేయగలరు. శ్రీ స్వామివారి పుష్కరిణిలోకి మగవారు దుస్తులు ధరించి ప్రవేశించకూడదు. స్వామివారి మండపం వద్ద కొబ్బరికాయలు కొట్టకూడదండి. గేటు దగ్గర ఆంజనేయ స్వామి టెంపుల్ దగ్గర కొబ్బరికాయలు కొట్టగలరు. శ్రీ స్వామివారి పుష్కరి శ్రీ స్వామివారి పుష్కరిలో సబ్బులు షాంపులు వాడరాదు మరియు తడిసిన బట్టలు పిండకూడదు. శ్రీ స్వామివారి పుష్కరిణినందు చిన్నపిల్లల డైపర్లు చెత్తబుట్టలో మాత్రం వేయగలరు. పరిసర ప్రాంతాల్లో పరిశుభ్రంగా ఉంచుకోగలరని భక్తులకు మనవి. శ్రీ స్వామివారి.
ఇక్కడి నుంచే లోపలికి ఎంట్రీ ఇవ్వాలండి. కోనేటి లోపలికి వెళ్ళాలంటే ముందే చూపించేసిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత తీశానండి మళ్ళీ వీడియో. చూడండి, ఏరే వాళ్ళని అడుక్కుంటా అడుక్కుంటా వీడియో తీపించుకున్నా, ఒక్కడనే వెళ్ళాను. అదిగో చూడండి, షార్ట్ వీడియో పెడదామని చెప్పేసి ఈ వీడియో కొని ఇట్లా తీయమంటే తీసిండ్రు. మళ్ళీ ఇటువల్ల మనం గుండు గుండులు చేపించుకుండేది కూడా చూడండి. ఇక్కడ సైడ్ వచ్చేసి గుండులు చేపించుకుండేదండి. స్వామివారికి మన తల వెంట్రుకలు ఇచ్చే ప్రదేశము ఇదండి. ఓకేనండి. ఇవన్నీ షాపులు దుకాణాలు అవన్నీ ఉన్నాయి, కార్ పార్కింగ్ అవన్నీ. గమనండి. అదిగో అది మొత్తం వచ్చేసి మొత్తం అండి.
అట్ట కొడుతున్న కోపం నుంచి చూస్తానే ఉన్నా.
మళ్ళీ ఇంకొకసారి తెప్పించుకున్నానండి, మంచిగా రాలేదు, వచ్చిందో రాలేదని. సరే డబల్ డబల్ వచ్చేసింది, ఏం కాదు పెట్టేసేద్దాం. అబ్బా, తల వెంట్రుకలు ఇచ్చే కళ్యాణ ఘట్టం, శ్రీవారి కళ్యాణ ఘట్టం అంటే తల వెంట్రుకలు ఇచ్చేది, గుండు చేపించుకుండేది.
ఏడుతున్నావా?
ఇది వచ్చేసి రోడ్డు అండి. రోడ్డు పైన పార్కింగ్ ప్లేస్ అండి. మొత్తం బ్యూటిఫుల్గా ఉంది, మస్తు ఉందండి. చెట్లు అవన్నీ పచ్చగా చల్లటి గాలి వస్తుంటుంది. ఎండాకాలమైనా సరే కొంచెం నీడ వస్తుంటుంది, మంచిగా సూపర్ ఉంటుందండి.
వెళ్ళినప్పుడు చూడండి, మీకు కనపడద్ది. ఇక్కడే బస్ స్టాప్, బస్ డిపో అన్నీ ఉంటాయి. కళ్యాణ ఘట్టం, అన్నప్రసాదం, అన్నం భోజనాలు పెట్టేది కూడా ఇక్కడే అండి. అన్నదానం చేస్తారు. ఇగో మనకు కనపడేదంతా వచ్చేసి ఇప్పుడు యాదగిరి గుట్ట అండి. కింద యువతలు నేను అన్ని వీడియో తీసింది ఇప్పుడు దాకా. కింద ఇగో షాపులు కూడా ఉన్నాయి చూడండి. ఇవి వచ్చేసి ఆటోలు, బస్సులు అవన్నీ వెళ్తాయి అండి. ఆటోకి అయితే ఒక మనిషికి యాభై రూపాయలు తీసుకుంటారు, ఇద్దరికి వంద రూపాయలు. ఓకేనండి. ముగ్గురు నలుగురు ఉన్నా తీసుకెళ్తారండి, పిల్లలు వాళ్ళు ఉన్నా కానీ. ఇగో ఇగో పైకి వెళ్ళే దారండి. బస్సు వస్తుందని బస్సు కోసం కూర్చొని అదిగో కొంచెం వీడియో తీసుకున్నానండి. అక్కడ ఎవరిని పడితే వాళ్ళని అడగలేము వీడియో తీయమని, ఎట్లా అడుగుతామో అడగబుద్ధి కాదు. ఓకేనండి, ఓకే.
అట్టనే ఉండు, కథలు కాకు, నిజంగా దూకుతున్నా.
ఆంజ శ్రీ ఆంజనేయ స్వామి టెంపుల్ అండి. ఫస్ట్ నుంచి ఉంది ఇదే టెంపుల్ ఉందండి, అప్పటి నుంచి గుడి ఇప్పటికీ మారలేదండి. ఆంజనేయ స్వామి గుడికి కొంచెం యువతల అప్పుడు కోనేరుగోని ఉండేదండి. ఆ కోనేరుగోని చూపిస్తా చూడండి. ఇది వచ్చేసి గుడి కాదండి, గుడి ఇంకా అవతల పైన ఉంటుంది. ఇవన్నీ వచ్చేసి మరి వాళ్ళు పంతులు పూజారులు వాళ్ళు వీళ్ళు ఉండేదేమో ఇక్కడ అంతలక్క. అయితే ఆంజనేయ స్వామి గుడి అదిగో ఆ శ్రీ ఆంజనేయ స్వామి టెంపుల్ అని రాసి చూడండి. ఫస్ట్ నుంచి అండి, నేను రెండు వేల సంవత్సరం నుంచి వెళ్తున్నా, ఆ గుడి మాత్రం ఏం కదిలీలేదండి. మిగతా అన్నీ తీసేసిండ్రు. స్వామివారిది గర్భగుడిలో విగ్రహాలు, ఆ బండ ఇట్ట స్లోపులో పరుపులో ఉంటుంది బండ, ఆ బండ అవన్నీ అట్లానే ఉన్నాయి, సేమ్ ఏం కదిలీలేదు. ఇక్కడ ఆంజనేయ స్వామిని కదిలీలేదు, అక్కడ స్వామివారిని కదిలీలేదు. పొన్ను అప్పుడు మేము వచ్చేసి అప్పుడు మేము యాదగిరిగుట్ట వెళ్ళినప్పుడు స్వామివారి దగ్గరికి వెళ్ళి వచ్చేవాళ్ళం, ఆ బండ కింద నుంచి వచ్చేవాళ్ళం. ఇప్పుడు లోపలికి వెళ్ళనీయట్లేరు, బంగారు పోత అవన్నీ పోసేసి డోర్కి లోపలికి వెళ్ళనిత్తలేరు. ఇదిగో చూసుకుంటా తీసుకుంటా వస్తున్నా చూడండి. ఇక్కడ వచ్చేసి మనకు శివుడు, శ్రీరాముడు వాళ్ళందరి గుళ్ళు ఉంటాయండి, చిన్న చిన్న గుళ్ళు. శివుడిది అయితే కొంచెం పెద్ద గుడే ఉందండి. ఇంకా లోపలికి వెళ్ళి వీడియోలు తీయొద్దులే అని చెప్పేసి లోపల ఏందో కడతాండ్రు, ఏందో హోమమో ఏందో చేయటానికి, అందుకని చెప్పి ఏం అట్లా వీడియో ఏం తీయలేదండి. బయట వరకు తీసిన, బయట వరకు తీసేసి లోపలికి వెళ్ళి అందరికాడ దండం పెట్టుకొని స్వాములందరి దగ్గర బయటకు వచ్చేసిన. ఇదంతా మనకు వచ్చేసి కింద బయట అంటే యాదగిరి గుట్ట బయట అవుటర్ మొత్తం ఎక్కటు ఎటు సైడ్ చూసినా రోడ్లే ఉంటాయి, అవుటర్ రింగ్ రోడ్లు అన్నీ. అక్కడ కనపడేది వచ్చేసి చెరువులు, ఇవన్నీ వచ్చేసి విఐపీలు క్వార్టర్స్లు. ఇదిగో ప్రసాదం అండి, ప్రసాదం లడ్డు, పులిహోర అవన్నీ. టికెట్ కౌంటర్ వచ్చేసి అవతల ఉందండి, చూపిస్తా టికెట్ కౌంటర్ కొని. ఈ సీలింగులు డిజైన్లు అవన్నీ మస్తు చేశారండి. ఇప్పుడు ప్రసాదం తీసుకుంటే కాడ నుంచి పైకండి లడ్డులు అవన్నీ కాడ నుంచి చూడండి. మంచి ఎండకు పోయినా కాళ్ళు నిలబడితే కాళ్ళు మండిపోతున్నాయి. కొంచెం నీడ నుండి నిలబడి తీసినానండి వీడియో. ఇంతకుముందు ఫుల్ మంచి వీడియో ఉంది చూడండి. మొత్తం ఎదురుగా అన్నీ తీసిన మొత్తం బంగారపు పోతతోటి ఎలా పోసిండ్రో చూడండి. అద్భుతంగా రెండు కళ్ళు చాలవు చూడటానికి, అంత అద్భుతంగా ఉంటుంది. అదిగోండి గర్భగుడి. గర్భగుడి అంటే గోల్డ్ కలర్ వేసి పెట్టాను కదా, అదే గర్భగుడి. స్వామివారు అక్కడే ఉంటారు కింద. ఇవి వచ్చేసి లోపల ఏదో బంగారంతో తులాభారమో ఏదో చేసినారంటారండి. నేను ఎప్పుడు వెళ్ళలేదు, ఎప్పుడు చూసినా మూసేసే ఉంటున్నాయి డోర్లు.
ఏది
తర్వాత ఎప్పుడైనా చూడాలి వెళ్ళినప్పుడు.
చూపి.
ఇగో చూడండి మొత్తం గుడి ప్రాంగణం మొత్తం బయట చుట్టూరు అంతా తీశానండి వీడియో. ఆ దిమ్మెలు ఆ డిజైన్లు అమ్మమ్మమ్మమ్మ మస్తు తీసారు, మస్తుగా ఉంది. ఏనుగలు చూడండి, నల్ల రాతితోటి ఏనుగలను చేశారండి. గుడి చూడండి, గుడి అంటే మనకి ఇప్పుడు అది ఈస్ట్ వస్తుంది, ఇటు వల్ల వచ్చేసి వెస్ట్. మనం ఈస్ట్ నుంచి లోపలికి ఎంట్రీ ఇచ్చేసి వెస్ట్ నుంచి బయటకు వచ్చేస్తాం. నల్లరాతి ఏనుగులు మస్తుగా చేశారండి. ఇటు సైడ్ ఉంటాయి ఏనుగులు, వెస్ట్ ఉంటుంది, ఈస్ట్ ఉంటాయి. ఈస్ట్ మనము స్వామివారిని దర్శించుకోవటానికి లోపలికి వచ్చేటప్పుడు ఉంటాయి, మళ్ళీ బయటికి వచ్చేటప్పుడు కానీ రెండు ఏనుగులు ఉంటాయి, అక్కడ సైడు ఇక్కడ సైడు. షార్ట్ వీడియోని పెడదామని చెప్పేసి తీసుకున్నానండి. ఇగో చూడండి లైట్లు కానీ మస్తు ఉంటుందండి. నైట్ రావాలి, నైట్ ఉండాలి. ఇంకా నైట్ ఎప్పుడన్నా వెళ్ళినప్పుడు నైట్ వీడియో తీస్తాను, నైట్ తీసేసి పెడతాను చూడండి మీకు. ఇప్పుడు ఈరోజు ఎండకు అసలు తట్టుకోలేకపోయినాము, చలికాలమైనా ఎండ మస్తు వస్తుంది. కాళ్ళు ఇంకేం మంటలు వేసిపోయినాయి, తెగ కాలుతున్నాయి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఎంత బాగుందో. అక్కడ పోతే ఆ తృప్తి వేరు ఉంటుందండి, మంచిగా అనిపిస్తుంది. చూడండి బయట మొత్తం గుడికి బయట మొత్తం ఇదంతా ఊరండి, మొత్తం ఊరే ఉంది చుట్టుపక్కల.
ఏమైంది?
అప్పుడు మేము వెళ్ళినప్పుడు ఏమి లేవండి ఊర్లో, కొన్ని ఇల్లులు ఉండేవి, డిపో ఉండేది, బస్ డిపో అవన్నీ. ఇప్పుడు మస్తుగా అయిపోయినాయి అన్ని ఇల్లులు అన్నీ. గుడి గోపురాలు చూడండి, మనకు త్రినేత్రం మూవీలో ఉంటాయి కదా గుడి గోపురాలు, అవి పైకి కిందకి ఎగిరినట్టు చూపిస్తుంటాయి కదా త్రినేత్రం మూవీలో, అట్లా అండి అవి ఆ గోపురాలు. గోపురం చూడండి పై నుంచి ఎట్లా చేసినారో మొత్తం రాతితోటి.
మీలో ఎవరైనా చూడకుండా ఉంటే పోయి ట్రై చేయండి, మస్తు ఉంటుంది యాదగిరిగుట్ట గుడి, శ్రీ లక్ష్మీ నరసింహస్వామి. ఇక అంటే యువతలు కట్టారు కదండి, అవి విఐపీలు, విఐపి ఉండేవాళ్ళు ఉండటానికి అవన్నీ కట్టారు. చూడండి, ఎటు చూసినా కానీ అవుటర్ రింగ్ రోడ్లు అన్నీ అమ్మో మస్తుంది. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఇక్కడ ప్రత్యక్షమవటానికి కారణం ఒక ముని, మునేశ్వరుడు. ఆయన తపస్సు చేయటం వలన ఆంజనేయ స్వామి ఆ మునికి దర్శనమిచ్చాడు. కనపడి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఇక్కడ ప్రత్యక్షమయ్యాడు అని ఆ మునితోటి చెప్పాడు. చెప్పటం వలన, ఆంజనేయ స్వామి చెప్పటం వలనే ఇక్కడ నరసింహస్వామి రాకమునుపే ఆంజనేయ స్వామి వచ్చి ఆ మహర్షితో, ఆ మునితో చెప్పాడు. అందుకని ఆయన పేరుతోటి యాదర్శి మహాముని అయితే యాదాద్రి అని పెట్టిండ్రు. ఫస్ట్ యాదగిరిగుట్ట అని, అంటే ఆ మునిని యాదర్శి అనే దానికి యాదగిరి అని పేరు పెట్టి శ్రీ యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి అని పెట్టారు. ఫస్ట్ యాదగిరిగుట్ట అని పేరు రావటానికి ఆ యాదర్శి ముని ఆయన తపస్సు చేయటం వలనే, ఆంజనేయ స్వామి వచ్చి దర్శనమివ్వటం వలనే ఈ గుడి ఇంతగా డెవలప్మెంట్ చేశారు. ఫస్ట్ పాత గుడి ఉన్నప్పటి నుంచి రెండు వేల సంవత్సరం నుంచి ఇప్పటికి ఇరవై రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఇప్పుడు దాకా నేను సంవత్సరానికి పది సార్లైనా పోయి వస్తుంటాను యాదగిరిగుట్టకి. నేను చిన్నపిల్లోడప్పటి నుంచి పోయి వస్తూనే ఉన్నా. అక్కడి నుంచి అదిగో మా బుడ్డ ఏందో ఇట్టా ఇట్టా అంటుండు, ఆడి సంగతి తర్వాత చెప్తాలేండి మీకు. అబ్బో మామూలుడు కాదాడు.
అరే.
ఓకేనా అండి, ఇలాంటి వాచ్ అవర్ తోటి మంచిగా మాట్లాడి మీకు మంచి మంచి videos
Voice over, voice over.
Voice over తోటి, అదే నాకు సరిగ్గా రా చెప్పడానికి, మంచి మంచి వీడియోస్ తోటి మీ ముందుకు వస్తా, మీకు వివరంగా చెప్తా. స్వర్ణగిరి వీడియో కూడా ఉందండి, నేనేం మాట్లాడలేదు సిగ్గుపడి, కానీ ఇప్పుడు మంచిగా మాట్లాడి మీకు ఏది ఎక్కడ ఉంది, ఎలా వెళ్ళాలి అనేది కానీ మీకు మొత్తం డీటెయిల్గా చెప్తానండి. ఇప్పటి నుంచి ఇప్పుడు దాకా ఒట్టి వీడియో చేసి వదిలేసి సిగ్గుపడుతున్నారని సిగ్గు సిగ్గుతోటి సిగ్గు వచ్చేస్తుంది మాట్లాడాలంటే.
సిగ్గుంటే ఏం సాధించు.
ఓకేనా అండి, మన వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు. నెక్స్ట్ మంచి వీడియోస్ తోటి మీ ముందుకు వచ్చేస్తానండి.
సిగ్గులు లేవు, సాది లేవు.
ఓకేనండి. ఇంకా ఇంకా నరసింహస్వామి గురించి ఇంకా కొన్ని చెప్పే ఉన్నాయి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ చెప్తా అండి.
ఆడుతున్నది.
స్వర్ణగిరి వీడియో కూడా ఉంది, స్వర్ణగిరి వీడియో కానీ మీకు చెప్ మొత్తం డీటెయిల్గా తీసి మీకు చూపిస్తా, చూపించి చెప్తా. ఉన్నాయి వీడియోలు ఉన్నాయి చూడండి. కాకపోతే నేను ఇది ఇక్కడ ఇది ఇక్కడ అని ఏం చెప్పలేదు. మనకు నెక్స్ట్ రాబోయే వీడియోలో మా నరసింహ సింహాద్రి వాళ్ళని తీసుకొని వెళ్తా. వెళ్ళినప్పుడు తీసి మీకు మొత్తం వివరంగా చెప్తా. ఓకేనండి, బాయ్. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్.